హాయ్ మిత్రులారా, నమో బుద్ధాయ్. బౌద్ధ అన్వేషణ కొనసాగించడానికి నాకున్న ఆర్థిక సమస్యల గురించి ఉదయం ఒక వీడియో పోస్ట్ చేశాను. అయితే ఈ అన్వేషణ ముందుకు సాగడానికి మీరు నా యొక్క బౌద్ధ అన్వేషణ పుస్తకాలు కొంటే దానివల్ల మిగిలే డబ్బులతో నేను అన్వేషణ కొనసాగించడానికి ఇబ్బంది ఉందని చెప్పేసి పోస్ట్ పెట్టాను. దాని నుంచి రెస్పాండ్ అయ్యి ఈరోజు నలుగురు ఆర్డర్ పెట్టారు. ఒకటి నేను వాళ్ళ అడ్రస్లేం పూర్తి చెప్పను, కానీ ఎక్కడ వాళ్ళని చెప్తాను. ఎం శ్రీకాంత్, ఆయన వచ్చేసి గంధంగూడ హైదరాబాద్, గంధంగూడ హైదరాబాద్ నుంచి ఒక అతను ఆర్డర్ పెట్టాడు. అలాగే ఎన్ సుధీర్ వచ్చేసి ఈయన ఖమ్మం టౌన్ అయినా, అంటే చెరువు బజార్ ఖమ్మంలో ఉంటాడు ఆయన. ఆయన ఒక బుక్ ఆర్డర్ పెట్టాడు. తర్వాత ఇంకో జి నవీన్ కాంత్. ఈ జి నవీన్ కాంత్ ఎక్కడంటే రంగారెడ్డి, ఇది మన్నెగూడ రంగారెడ్డి, మన్నెగూడ అంట. ఇతను ఒక పుస్తకం ఆర్డర్ పెట్టాడు. తర్వాత ఇంకొక అతను ఇంతకుముందు కూడా నాకు పుస్తకాలు తీసుకున్నాడు, అంతకుముందుకు మాస్కులు అవి తీసుకున్న పర్సనే, విశ్వచరణ్ రావణ్ అని చెప్పేసి, ఈయన పేరు నరసింహుడు. ఇతను ఎక్కడుంటాడంటే ఇక్కడ పెద్ద జట్రం, ఉట్కూరు మండలం పెద్ద జట్రము, నియోజకవర్గం వచ్చేసి మక్తల్, తెలంగాణ రాష్ట్రమేనా, అంటే జిల్లా నారాయణపేట జిల్లా అతను. ఇతను ఒక పుస్తకం ఆర్డర్ పెట్టాడు. దాదాపు నలుగురు ఆర్డర్ పెట్టారు. సో మిత్రులారా, పుస్తకాలు ఆర్డర్ పెట్టడం వల్ల మనము జ్ఞానాన్ని తీసుకున్నట్టే, అంటే చరిత్రని, మన దేశ చరిత్రని మనం తీసుకుని, అలాగే నాకు కొంత మీరు పరోక్షంగా ఫండింగ్ చేసినట్టే. సో చూడండి ఎంత బాగుంది. ఇక్కడ నేను ఫండింగ్ అడిగేదానికన్నా పుస్తకం తీసుకోవడం వల్ల మీకు కూడా ఇక్కడ ఒక భారతదేశ చరిత్ర, మానవ జీవ పరిణామం నుండి అసలు రాచరిక వ్యవస్థలు అంటే మహాజనపదాలు, చాలా మంచి కంటెంట్, దాదాపు 545 పేజీల దగ్గర ఉంటుంది. బాండ్ పేపర్ క్వాలిటీ, మంచి కంటెంట్తో పుస్తకం ఉంటుంది. చాలా విశ్లేషణాత్మకంగా చారిత్రక ఎవిడెన్స్తో పాటు చేసాం ఆ పుస్తకాన్ని. అలాగే రెండో పుస్తకం కూడా తయారవుతుంది. ఇది ఇంకా దానికంటే రెట్టింపు ఉంటుంది. అంటే ఎట్లా అంటే పూర్తి సాంస్కృతిక విప్లవం అక్కడి నుంచి మొదలవుతుంది. ఈరోజు అవతారాల గురించి ఎలా పుట్టాయి, అసలు ఎక్కడి నుంచి ఎక్కడ కాపీ పేస్ట్ అయ్యాయి అనేది చాలా వివరంగా ఎవిడెన్స్తో, ఏ పాత్ర ఎప్పుడు పుట్టింది, దాని ప్రాచీనత ఎక్కడిది అని చెప్పేసి చాలా అన్వేషణలో బయటపెట్టబోతున్నాను. సో ఇలాంటి ఒక మహత్తరమైన కార్యక్రమానికి నేను నా వ్యక్తిగత జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తూ తిరుగుతున్నాను. మీరు నాకు ఏదో రూపంలో పుస్తకం కొనడం వల్ల ఏమైందంటే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతా. అంటే నాకేమవుతుందంటే నేను ఒక చాలామంది, అంటే అది మీరు తప్పుగా అనుకోవద్దండి, చాలామంది బెగ్గింగ్ చేసుకుంటున్నావు, ఫండింగ్ అడక తినేది అంతా ప్రపంచమే అడక తినే మీద ఆధారపడింది. ఏ పార్టీ కానీ, ఏ ఆర్గనైజేషన్ కానీ, ఏ సంఘాలు కానీ ఫండింగ్ లేకుండా ఏం జరగవు. కానీ ఏడ్చే వాళ్ళు ఏడుస్తుంటారు కదా, వాళ్ళకు కూడా నేను సమాధానం చెప్పడానికి, అరే బాబు నేను ధైర్యంగా నా పుస్తకాలు అమ్ముకొని ముందుకు పోతున్నారా, మీరెవరో పోయి నాకు మాట్లాడేకి అని చెప్పడానికి ఒక అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. అంటే ఇప్పుడు నేను పుస్తకం కష్టపడి కొండలు గుట్టలు ఎక్కి తిరిగి దాన్ని ఒక పుస్తకం రూపంలో తీసుకొచ్చి నా కష్టాన్ని, నా చెమటని, నా చెమట వచ్చిన కష్టాన్ని నేను అమ్ముకుంటున్నాను. దానివల్ల వచ్చే లాభం ప్రతిఫలంతో నేను అన్వేషణ చేస్తున్నాను. అంటే ఎలా ఉంటుందంటే ఇది నేను కూడా ఒక ఇంత గర్వంగా చెప్పడానికి, అరే భయ్ నా కష్టంతో నేను పోతున్నారు భయ్ అని మాట్లాడడానికి ఉంటుంది. అంటే అలాంటి బలం కూడా మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు. అంటే మనకు చరిత్ర అందుతుంది, నాకు కూడా ఒక భరోసా ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇది మీరు కనీసం మీరు చదవడానికి కాకుండా గ్రామానికి ఒక పుస్తకం నేను ఫ్యూచర్లో ఇవ్వాలనుకుంటున్నా. ఇప్పుడు నిలువలో లేను, నేను తిరగడానికే నాకే లేదు ఖర్చులకి. నేను పుస్తకాలు ఇప్పుడు ఉచితంగా పంచితే మళ్ళా ఇబ్బందుల పాలవుతా. నేను ఫ్యూచర్లో నా పుస్తకాల సెట్ అంతా ఒక గ్రామంలో అంబేద్కర్ గారి జీవిత చరిత్ర సినిమా వేస్తూ, జ్యోతిరావు పూలే గురించి చెప్తూ, అక్కడ ఒక గ్రంథాలయానికి నేను రాసిన రచనలు, పుస్తకాలన్నీ రాజ్యాంగం పుస్తకంతో పాటు లైబ్రరీకి ఇవ్వాలనే ఒక కంటెంట్తో ఉన్నా. అది జరగాలని కోరుకుంటా, అంతవరకు నేను బతకాలని కోరుకుంటా. అయితే ఇప్పుడు అన్వేషణలో ఉన్నా కాబట్టి నాకు కూడా ఒక ధైర్యంగా ఒక భుజం తట్టి, మన్నా మేమున్నాము, నువ్వు ముందుకెళ్ళు, ధైర్యంగా ముందుకెళ్ళు, ఎవడికి మనము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ధైర్యంగా నువ్వు కష్టపడుతున్నావు, ఆ కష్టంతోనే వచ్చిన డబ్బులతోనే నువ్వు అన్వేషణ చేస్తున్నావు అనే ఆ మాట మీ నుంచి రావాలంటే మీరు కూడా కనీసం మీరు చదువుకుంటారా లేక చదువుకోకపోయినా చాలామంది జ్ఞానవంతులు, మేధావులు, వీలైతే ఒక అంబేద్కర్ భవన్లో లేకపోతే ఆ గ్రామ లైబ్రరీకు ఒక పుస్తకాన్ని కొని ఇవ్వండి. నేను వచ్చే వరకు ఉండకుండా ఇప్పుడు మీరు చాలా ఖర్చులు పెడుతుంటారు గ్రామం కోసం, దానికోసం, దీనికోసం. ఒక పుస్తకం కొని మీ గ్రామంలో ఇచ్చారనుకోండి, వాళ్ళు దాన్ని రోజువారీగా చదువుకుంటారు, అక్కడ పుస్తకంలో రాసుకుంటారు, పేరు రాసుకొని మన లైబ్రరీలో ఎట్టయితే సంతకం పెట్టి తీసుకుపోతారో అట్లా తీసుకుపోవచ్చు. అంటే చాలా విలువైన కంటెంట్ పుస్తకం. కాబట్టి మీరే సొంతంగా కొనాల్సిన అవసరం లేదు. ఒక నలుగురు కలిసి మనిషికి ఒక 500 రూపాయలు వేసుకొని ఆ పుస్తకాన్ని తీసుకొని గ్రామానికి ఇచ్చుకోవడం వల్ల ఏమైందంటే గ్రామంలో జ్ఞానవంతమైన ఆలోచనకి మొదలుపెట్టిన వాళ్ళు అవుతారు. ఇలా అంటే మన చరిత్ర మనమే బయట పెట్టుకోవాలి, మనమే దాచిన చరిత్ర బయటికి తీయాలి. మనకు మీడియా, ఈ దేశంలో మీడియా మొత్తము ఈ యొక్క వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళకేంటిది, జీతాలు ఇవ్వాలా, ఎంప్లాయ్మెంట్కి జీతాలు ఇవ్వాలా, లక్షల రూపాయలు మెయింటెనెన్స్ ఉంటుంది. అవన్నీ రావాలంటే వాళ్ళకి మల్టీనేషనల్ కంపెనీల యాడ్స్ కానీ అన్ని మనువాద ఆలోచన విధానాలు, కార్పొరేట్ సెక్టార్ మొత్తము రియల్ ఎస్టేట్ కావచ్చు, మొత్తం భూ మొత్తం ఈ యొక్క ఆలోచన అంటే బ్రాహ్మణీకరణ వ్యవస్థలోనే పనులు చేస్తుంటారు. ఇప్పుడు వీళ్ళు ఛానల్స్ అన్నీ నిజమైన చరిత్రను బయట పెడితే వాళ్ళ దగ్గరికి ఎవరు రారు. ఎందుకంటే మొత్తం వ్యవస్థ మొత్తం అటు సైడ్ ఉంది. ఎవరు ఛానల్స్ కూడా ముందు ఒకవేళ ఉన్నా కూడా బావ లోపల అంతర్లీనంగా ఉన్నా కూడా ఛానల్ నాలక ధైర్యంగా ఛానల్ పెడితే ఆ ఛానల్ క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవడు యాడ్స్ ఇవ్వడు, ఎవరు ముందుకు రారు. ఎందుకంటే నిక్కచ్చిగా చెప్తాం కాబట్టి. కానీ అబద్ధాలు చెప్పాలి, ఉన్నది లేనిది చెప్పాలి. కాబట్టి మీడియాని మనం తప్పు పట్టేకి లేదు. కానీ మీడియాలో కొంతమంది అటు సైడ్ మొగ్గే వాళ్ళు ఉన్నారు, నిజాయితీగా ఉన్న వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి మీడియా, మల్టీమీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కానీ ముందుకు రారు, చరిత్ర బయటపెట్టేకి రారు. మరి ఎవరు బయట పెడతారు? మనకున్న మార్గాలు ఏంటిది? Social media and YouTube and సాహిత్యం, అంటే పుస్తకం రూపంలో. కాబట్టి మనకు మన గ్రామాలలో ఇలా మనం పుస్తకాల ద్వారా ఈ పుస్తకాలని గ్రామాలకు చేరవాల్సిన బాధ్యత మనకే ఉంది. చరిత్రను బతికించాలంటే ఎవరో ముందుకు రారు, మనమే మన వంతుగా మనం చేయాలి. కాబట్టి ఇదొక బాధ్యతగా తీసుకొని యూత్ ఎక్కడో ఖర్చు పెడుతుంటారు. నలుగురు కలిసి, ఐదు మంది కలిసి ఒక పుస్తకం తీసుకొని గ్రామానికి ఇవ్వండి. చాలా మంచి విలువైన పుస్తకము, చాలా రీసెర్చ్లకు కూడా పనికొచ్చే పుస్తకం. అంత కష్టపడి రాశాం అది. ప్రొఫెసర్లు, ఇంటలెక్చువల్స్ దాంట్లో చాలా ఉన్నాయి కంటెంట్. కాబట్టి ఇలాంటి ఈ పుస్తకం తీసుకొని నాకు భుజం తట్టి నేను కూడా ధైర్యంగా రొమ్ము చీల్చుకొని అన్వేషణ కూడా. ఇప్పుడేం చాలామంది నాకున్న ఒక విధంగా చెప్పాలంటే నేను ఫండింగ్ ముందుకెళ్తున్న చాలామంది ఇంటలెక్చువల్స్, పెద్ద పెద్ద వాళ్ళు కూడా నాతో ట్రావెల్ చేయడానికి ముందుకు వచ్చి మళ్ళీ, ఎందుకంటే ఇతనికి వేరే సోర్సెస్ లేదు, ఇతను ఫండింగ్ మీదనే డిపెండ్ అయిపోతున్నాడు. ఇక పొద్దున్న లేస్తే నాకు అన్వేషణకు డబ్బులు లేవు, ఇవి లేవు అంటుంటాడు. ఇతను ట్రావెల్ ఎందుకు అబ్బా అన్నట్టు చాలామంది ఆచితూచి అడుగులు వేసుకుంటూ ఉన్నారు. అదే నేను కూడా ఒక సోర్సెస్ వెతుక్కున్నా. అంటే ప్రతిసారి మన వల్లనే ఫండింగ్ అడిగేదానికన్నా, అంటే మీరు ఇప్పుడు ఫండింగ్ ఇవ్వద్దని చెప్పడం లేదు, ఇచ్చేవాళ్ళు చేయవాళ్ళు చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. కానీ నేను ప్రతిసారి సోషల్ మీడియా వేదికగా నాకు సాయం చేయండి, నా దగ్గర డబ్బులు లేవు, ఖర్చు, ఎందుకంటే నిరంతరం ప్రక్రియ ఇది, నిరంతరం ప్రక్రియ కాబట్టి దానికి డబ్బులు ఖచ్చితంగా రోజు ఇప్పుడు కూర్చొని చెప్పేది కాదు, ఒక చోట చెప్పేది అయితే నాకేం ఖర్చు ఉంటుంది, టీ నీళ్ళకి తప్పితే ఉంటుంది, లేకుంటే రెంట్, ఆఫీసు, స్టూడియో రెంట్ ఉంటుంది, అంతకన్నా పెద్ద ఉంటుంది. కానీ నిరంతరం వందల వేల కిలోమీటర్లు పోవాల్సి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఖర్చు ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతిసారి మిమ్మల్ని అడగలేను. కాబట్టి ఇది ఒక మార్గం. పుస్తకం రూపంలో మీరు చేయాల్సింది, నా అన్వేషణ బతికించాలంటే, నేను అన్వేషణ జోష్గా ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా మార్గం చెప్తున్నా. మీరు కొనండి, మీరు కొనకపోయినా గ్రామానికి నలుగురు ఐదు మంది కలిసి మనిషికి 10 మందికి కానీ మనిషికి 200 వేసుకొని పుస్తకం తీసుకుని ఇచ్చేయండి. ఇది ఒక ఆప్షన్గా మీరు చాలా గ్రూపులు ఉంటాయి, వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసుకోండి.
ఇది చేయడం వల్ల ఏమైతుందంటే గ్రామాలకు చరిత్ర పరిచయం అవుతుంది. ఇంకా ముందు రోజుల్లో రెండో పుస్తకం వస్తుంది, ఇంకా రాజ్యాంగ పుస్తకం వస్తుంది. పాలి లిపిని నేను తెలుగు ట్రాన్స్లేట్ చేస్తున్నా. పాలి లిపి కర్ణాటకలో ఒక పుస్తకం రాశారు, అది కూడా చేస్తున్నా. అయితే దీనివల్ల ఏమైందంటే ఒక పక్క ప్రాచీనమైన లాంగ్వేజ్ని, ప్రాచీన లాంగ్వేజ్ మనకు మన తెలుగులోకి వస్తుంది. అంటే అప్పట్లో ఏమని పిలిచేవాళ్ళు, కూరగాయలు కావచ్చు, వస్తువులు కావచ్చు, అన్నిట్లో ఎలా పిలవాలి, ఏ విధంగా మన గ్రామాలలో టెంపుల్లో ఏదైనా శాసనం కనపడితే టక్కున మీరే దాన్ని డీకోడ్ చేస్తారు, ఇంకా వేరే వాళ్ళతో పని ఉండదు. సో అంత మహత్తరమైన పుస్తకాన్ని తీసుకొస్తున్నా. అలాగే అసలు దేవీ దేవతల విశ్వాసాలు, అసలు గ్రామ దేవతలు, స్థానిక విశ్వాసాలు, స్థానిక బ్రాహ్మణులు, తర్వాత వచ్చిన బ్రాహ్మణులు, అసలు ఈ బ్రాహ్మణులు ఉంటేనే మనకి పెళ్ళిళ్ళు పేరంటాలు అవుతున్నాయని కాదు. అంతకుముందుకు మనం సంబరంగా ఉన్నాం, సంబరాలు చేసుకున్నాం, రథోత్సవాలు చేసుకున్నాం. మరి అవన్నీ ఏమైనాయి, ఇప్పుడు డిఫరెంట్గా ఏముంది అనేది, అలాగే దేవీ దేవతలు ఎట్లా చేంజ్ అయిపోయారు అన్నీ ఒక విధంగా చెప్పాలంటే మన భారతదేశ చరిత్ర, అఖండ భారతదేశ చరిత్ర మీ ముందర నేను తీసుకొస్తున్నా మిత్రులారా. నేను చాలా చెమటోడ్చి, చాలా కష్టపడి, డేర్ చేసి, ప్రాణాలు తెగించి ముందుకు పోతున్నా. మీరు చేయాల్సిన ఏంటిది? ఇలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటే చరిత్ర బతకడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. కాబట్టి పుస్తకం కొని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you మిత్రులారా.